నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ కళాకారుల దినోత్సవం పురస్కరించుకొని వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో రామన్నపేటలోని ప్రముఖ కళాకారుడు మరియు మేకప్ ఆర్టిస్ట్ అయిన శ్రీ పడాల భిక్షపతిని ఘనంగా శాలువాతో మొక్కతో సన్మానించడం జరిగినది.
ఈరోజు అంతర్జాతీయ కళాకారుల దినోత్సవం సందర్భంగా రామన్నపేట వాస్తవ్యుడైన పడాల భిక్షపతి గారు గత దాదాపు నా చిన్నతనం నుంచి, అంటే దాదాపు ఒక 60 సంవత్సరాల నుంచి ఈ మేకప్ చేసుట్లో కళాకారులను రూపుదిద్దడంలో కళాకారులను ఎంతో నైపుణ్యంతో ఏ రూపకంగా కావాలంటే ఆ రూపం, ఉదాహరణకు అల్లూరి సీతారామరాజు అంటే ఆ టైప్లో, నెహ్రూ కావాలంటే నెహ్రూ, భారత మాత అంటే భారత మాత, ఆఖరికి చెప్పాలంటే లేడీస్ ఏ రూపంగా కావాలంటే కూడా అట్లా, అంటే లక్ష్మీ లాగా సరస్వతి లాగా ఏ రూపంగా అంటే ఆ రూపకంగా వారి స్వతహాగా వాళ్ళు తయారు చేస్తూ వారు వారి కుమారులు వారి కోడళ్ళు కూడా దీన్ని గత 60 సంవత్సరాలు చేస్తూ ఈ దీని మీదనే ఆధారపడుతూ ఇంకా ప్రజల్లోపటికి మమేకమై ఎంతో ముందుకు పోతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఈరోజు వారిని ఘనంగా సన్మానిస్తూ మా యొక్క అభినందనలు వారికి తెలియజేస్తున్నాం.